Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, ఏపీ ట్వంటీ నైన్ టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP twenty nine TV.
ఆల్ ఇండియా జమీయత్ ఉలమా హింద్ గూడూరు మండల అధ్యక్షునిగా ఆఫీస్ కాజీ మహమ్మద్ హనీఫ్ ఎన్నుకున్నట్లు ఆల్ ఇండియా జమీయత్ ఉలమా హింద్ అధ్యక్షులు మౌలానా సయ్యద్ మహమ్మద్ ఆసాద్ మదని మరియు ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు మౌలానా డాక్టర్ కాజీ అబ్దుల్ మజీద్ తెలిపారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షునిగా ఎన్నుకోబడిన హాజీ హనీఫ్ ను ఆల్ ఇండియా జమీయత్ ఉలమా హింద్ సంస్థ వారు హనీఫ్ ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు ఆఫీస్ కాజీ మహమ్మద్ హనీఫ్ మాట్లాడుతూ, తమకై నమ్మకం ఉంచి మండల అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలని తెలిపారు. ఆల్ ఇండియా జమియత్ ఉలమా హింద్ సంస్థ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో స్థాపించబడిందని, ఇది పాన్ ఇస్లామిక్ ఖిలాఫత్ ఉద్యమంలో పాల్గొనడం ద్వారా స్వాతంత్ర పోరాటంలో ప్రధాన పాత్ర పోషించిందని అన్నారు. ఈ సంస్థ దేవ్బంది పండితులు భారతదేశ విభజనను బలంగా వ్యతిరేకించిందని అన్నారు. వారు భిన్నత్వాల ఏకత్వాన్ని భారతదేశ చారిత్రక గుర్తింపు ఆధారంగా మత జాతీయవాదానికి వ్యతిరేకంగా వాదించిందని అన్నారు. ఈ సంస్థ స్వాతంత్ర పోరాటంలో ముఖ్య పాత్ర పోషించిందని తెలిపారు. దేశంలో లౌకిక రాజ్యాంగాన్ని రూపొందించడంలో ముఖ్య పాత్ర పోషించిందని అన్నారు. భారత స్వాతంత్ర పోరాటాలు అనేక మంది పండితులు జైలు శిక్ష అనుభవించడం జరిగిందని అన్నారు. పద్దెనిమిది వందల యాభై ఏడులో తిరుగుబాటు కాలంలో, అంతకు ముందు జరిగిన సాయుధ పోరాటంలో కూడా వేల సంఖ్యలో ఉలమాలు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి అమరులయ్యారని ఈ సంస్థ చరిత్రలో నమోదు చేయబడి ఉందని అన్నారు. స్వాతంత్ర తర్వాత భారతదేశాన్ని లౌకిక రాజ్యాంగం మరియు లౌకిక రాజ్యాంగాన్ని రూపొందించడంలో ముఖ్య కృషి చేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ రసూల్, ఆఫీస్ అబ్దుల్ ఖాదీర్ షాబ్ ఆజాద్, నూరి ఆఫీస్ అమినుల్లా, మౌలానా అబ్దుల్ ఖాదీరి, ఆఫీస్ చాంద్ బాషా, ఆఫీస్ మహమ్మద్ ఒమర్, ఆఫీస్ ఇమ్రాన్, ఆఫీస్ అక్బర్, ఆఫీస్ ముజామిల్, ఆఫీస్ అబ్దుల్ రజాక్, మౌలానా షావలి ఉల్లా కాసిఫీ, ఆఫీస్ ముజారఫ్, ఆఫీస్ హుస్సేన్, డిఎస్ ఉస్మాన్ షేక్ మదర్, ఎన్సి ఫారూక్ నౌమన్, ఆఫీస్ మొహమ్మద్ జావీద్, ఆఫీస్ మొహమ్మద్ షేక్ షా, ఎస్ఏ రెహమాన్, మహమ్మద్ హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.
पत्तिकोंडा इमाम खतीब मस्जिद मदीना मस्जिद बड्डीगिरी तशरीफ लाइए। हनीफ साहब की खिदमत में अल्लाह कबूल फरमाए। माशाअल्लाह, माशाअल्लाह, सुभान अल्लाह।